జిల్లాలోని ప్రతి మండల కేంద్రంలో పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేస్తామని, నాగార్జున సాగర్ కాలువను డోర్నకల్, మహబూబాబాద్ ప్రాంతాలకు తీసుకొచ్చి లింకు కాలువల ద్వారా చెరువులు నింపాల్సిన అవసరం ఉందని MP బలరాం నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు MP బలరాం నాయక్, ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్, మానుకోట ఎమ్మెల్యే మురళీ నాయక్లకు గజమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా MP బలరాం నాయక్ మాట్లాడుతూ ఆగస్టులో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, పోడు భూముల సమస్యలను కూడా త్వరలో తీరుస్తామని అన్నారు.
స్కూళ్ళ గురించే తీసుకోపోయిన తప్ప వేరే గురించి తీసుకోపోలే ఢిల్లీకి మొన్న రాగానే. ఎందుకంటే స్కూళ్ళ బాధలు చాలా బాధలు పడుతున్నారు అందరూ. ఇప్పుడు మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ప్రతి మండలానికి హై స్కూల్ నుంచి డిగ్రీ కాలేజీ మనం కట్టేయవలసిన బాధ్యత ఉంది. ప్రతి మండలానికి మనం కట్టేయవలసిన అవసరం ఉంది. నాణ్యతమైన ఎడ్యుకేషన్ ఏ మండలాల్లో ఆ మండలాల్లో ఇచ్చినట్టయితే మనం అది మండలాలు ఏర్పాటు చేసినా దానికి ఫలితం ఉంటుంది. కాబట్టి ఆ నాణ్యత, ఆ యొక్క క్వాలిటీ మనం ఇవ్వాలని, దానితో పాటు ముఖ్యంగా దానితో పాటు మనము నాగార్జున సాగర్ కెనాల్ 100% తీసుకురావాల్సిన అవసరం ఉంది. డోర్నకల్, మైబాద్ ఎక్కడికో సత్తుపల్లికి పోతాంది, అది మనం తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. మీ కుంటలు ఎన్ని కుంటలు ఉన్నాయి, ఆ కుంటలకు కూడా మనం కెనాల్ కానీ చెరువులు కానీ పెద్ద చేయవలసిన పని ఉంది. 100 రోజుల పని ఎప్పుడు చేద్దాం, అది వేరు, మామూలుగా చేయవలసింది ఉంది. ఆగస్టులో మనం 2 లక్షల రూపాయల రుణమాఫీ 100% ఇస్తున్నాం. పోడు భూముల ఇష్యూ ఉన్న ఆ ఇష్యూను కూడా పూర్తి స్థాయిలో చేస్తాం. పోడు భూములు ఎక్కడెక్కడ మన ఉన్నాయో భూములు, పోడు భూముల చట్టం మనం డెఫినెట్ గా మన భూముల కాడికి ఎవరు దున్నుతున్నారో వాళ్ళకి తీసుకొస్తాం, అది కూడా పూర్తి స్థాయిలో చేద్దాం. కాంగ్రెస్ సర్పంచులు ఎవరు నిలబడ్డా, ఎవరికి ఇచ్చినా నేను కానీ మురళీ నాయక్ గారు కానీ ఎమ్మెల్యే గారు, జిల్లా ప్రెసిడెంట్ గారు, మేము వారి గురించి కృషి చేసి తప్పకుండా గెలిపిస్తాం. నాకు పంచాయతీ ఏమొద్దు, ఇంకోసారి ఎంపీగానే నిలబడతా, మీ అందరి ఆశీస్సులు మీ పాదాలతో చేసి నేను మళ్ళా మీకు అందరికి ఫండ్స్ తెచ్చి ఇస్తాం.